Hi friends, welcome back to our channel. ఈరోజు వంకాయ ఎండి నెత్తల కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. చూసే ముందైతే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నెత్తళ్ళనైతే బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎండి నెత్తళ్ళని. అలాగే వంకాయల్ని కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుంటే మనకి బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి వంకాయ ముక్కలు. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో మనం ఇప్పుడు ఒక నిమిషం పాటు ఎండి నెత్తళ్ళని అయితే ఫ్రై చేయాలండి. అలా ఫ్రై చేయడం వల్ల ఎండి నెత్తళ్ళు అయితే కూర వండేటప్పుడు ముక్కలు అవిపోకుండా ఉంటుంది, అలాగే చెదిరిపోకుండా ఉంటాయండి కూరలో. ఇలాగా ఫ్రై చేసి మనము కూర వండుకోవడం వలన కూర కూరకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. క్లీన్ చేసేటప్పుడు మటుకు చాలా బాగా క్లీన్ చేయాలి, ఎందుకంటే దీనిలో ఇసుకుంటుందండి. అలాగే ఎండి నెత్తళ్ళు పచ్చి నెత్తళ్ళు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి దీనిలో. చూశారు కదా, ఇక్కడ ఒక్క నిమిషం పాటు అయితే ఫ్రై చేశాను, బాగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పచ్చిమిరపకాయలు మూడు నుండి నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా ఏనిల్లాగా కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేయడం వలన చాలా టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగేంత వరకు మనము వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపాలండి. ఈ వంకాయ ఎండినెత్తల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుందండి. ఇక్కడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపుకున్నాం కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని. వంకాయ ముక్కలకి ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక రెండు నిమిషాల్లోనైతే మగ్గిపోతాయి మెత్తగా. చూశారు కదా, ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ అయినా కల్లుప్పు అయినా సరిపోయినంతగా వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి ఈ వంకాయ ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోతాయండి. మనము చికెను మటను ఇవన్నీ అనుకుంటాం, కానీ ఇలా వంకాయలో ఎండినెత్తల కూర చేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వండేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి ఈ కూర అయితే, ఎప్పుడు తిందామా అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి.
ఇలా రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసి అయితే చూద్దాము. చూసారు కదా, వంకాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గాయండి. ఒకసారి ఇలా కలుపుకొని రెండు మీడియం సైజు టమోటాలని వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే టమోటాలు వేయకపోయినా ఈ కూర బాగానే ఉంటుందండి. ఇప్పుడు ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఈ టమోటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి వంకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గుతాయండి. దాంతోపాటు టమోటాలు కూడా. ఇప్పుడు మనం వేపుకున్న ఇందులో నెత్తళ్ళను కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఇందులో ఒక స్పూను వరకు కారం వేసుకోవాలండి. ఎందుకంటే మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోండి. అలాగే దీనిలో ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుందండి ఈ చికెన్ మసాలా పౌడర్ వేయడం వల్ల. అలాగే మనం వేగించి పక్కన పెట్టుకున్న ఎండి నెత్తళ్ళు కూడా వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి ఇలా అంతా కలిసేటట్టుగా. ఎందుకంటే కారం మసాలా వేసాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండినెత్తళ్ళు వేపుకున్నాము, అలాగే వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి కాబట్టి చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు కనుక మగ్గించుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరైతే తప్పనిసరిగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో చూశారు కదా. చక్కగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవడం వేసుకోవడమేనండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. ఇలా కొంచెం గ్రేవీతో కనుక ఉంచామంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి కూర. మనం తినేటప్పటికి కొంచెం ఈ వాటర్ అంతా కొంచెం ఇంకిపోతుంది. ఇలానే మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చాలా టేస్టీగా వంకాయ ఎండినెత్తల కూర రెడీ అయిపోయిందో. Thank you for watching.